జ్ఞానం ఎంతో ఉంది. మేమైతే తల్లిదండ్రులు లేక మా విషయంలో మేమే ఎన్ని బాధ ఎన్ని బాధలు పడ్డామో. తల్లిదండ్రులు లేని వారికి అర్థమవుతుంది, ఉన్నవారికి అర్థం అవ్వదు. అంచేత యవనస్తులారా, మీ తల్లిదండ్రులు దేవుడు మీకు ఇచ్చారు. వారు సంతోషించేటట్లు మీ యవన జీవితాల్ని బలపరుచుకోండి. ఈ సంవత్సరం జాన్ బాబు కూడా దేవుని మహాకృప చేత ప్రయోజనకరమైన స్థితిలోనికి వచ్చి తల్లిదండ్రులకు సహకారంగా, సంఘానికి దీవెనకరంగా, మన పరిచర్యకు దీవెనకరంగా ఉండునట్లు ప్రభువు కృప చూపునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి జాన్ రాజు గారు ఆధీనంలో ఎంతవరకు నడుస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నా. అయితే వారి అబ్బాయి, వాళ్ళ పెద్ద అబ్బాయి ద్వారా కూడా పరిచర్య విశాఖపట్నంలో చక్కగా నడిపించాలి అని మేము కూడా ఆశపడుతున్నాం. జాన్ బాబు ఏమంటాడు? ముందు నడిపిస్తావా, లేకపోతే నాకు ఎక్కడ ఖాళీ ఉంటుందండి, మీరు వచ్చేసి కూర్చోండి, నాకు నేను వస్తానంటావా? మరి మీ నాన్నగారి ద్వారా ఈ ప్రాంతంలో మేము ఈ పరిచయం నడిపిస్తున్నాం. దేవుని కృపలో ఎన్నో ప్రార్థనలు ఇక్కడ జరుగుతున్నాయి. ఇది ఏమి అర్థం అవదండి. ప్రభు ఏది చేసినా దాని వెనకాల ఏదో ఒక గొప్ప మర్మం దాగి ఉంటుంది. మరి మీ నాన్నగారు కూడా మరి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. మరి ఇక్కడి నుంచి ఖాళీ ఏం ఉంచం, తిప్పుతాం, అనేక గ్రామాలు తిప్పుతాం అన్నమాట. నువ్వు కూడా మరి దేవుని పనిలో ఉంటూ ప్రయోజనకరంగా ఉంటూ ప్రభు పరిచర్యలో నీ ద్వారా ఇంకా మరి అధికంగా ప్రభు పరిచర్య జరగాలి, నువ్వు ప్రయోజకుడు కావాలి. మరి ప్రతి నెల కూడా అనేక కుటుంబాల ఆశీర్వాదం కొరకు, అనేకమైన యవనస్తుల దీవెన కొరకు ఓ ప్రత్యేకమైన ప్రార్థనలుగా మనం చేస్తూ ఉండాలని మనం చేస్తున్నాం. జానుబాబుని దేవుడు దీవించబోతున్నారు, అందుని బట్టి దేవునికి స్తోత్రం. అదే మీ నాన్నగారు చెప్పింది. మరి చక్కగా గ్రహింపు చేసుకుని ఎదుగుదలలోనికి రావాలి. ఎందుకంటే మనం బట్టి అందరూ ఎదుగుతారు, మనం పడిపోతాం. మనం ఎదగకుండా అందరూ ఎదిగినా మన ద్వారా మనకి ఏం ప్రయోజనం ఉండదు. మనం కూడా ఎదిగి అనేకులను ఎదిగించేవారిగా ప్రభు మిమ్మల్ని ఉంచునుగాక. ఆమె. కేక్ కటింగ్ చేసుకుందాం. దాని ఆయన పెట్టండి, కేక్ పెట్టండి. ఇలా వచ్చే John. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear John Babu, happy birthday to you.
ఏంట్రా రసనవే? ఏంటది?
ఇలా వచ్చి ఇలా వచ్చి అమ్మ సోజన్ గారు రండి, ఇలా వచ్చి
ఏంటి పైన పైన
May God bless to you. May God bless to you. May God bless to you, dear John Manikyaratnam. May God bless to you. మరి జాను అలాగే ఒలివా పక్షంగా వారి తల్లిదండ్రులు, వారి సిస్టర్స్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు కేక్ కటింగ్ చేయించారు. పాషం గారు అలాగే సునీత గారు కేక్ కటింగ్ చేయించారు.
రిచ్ భయ్యా, ఓ రిచ్ భయ్యా.
ప్రార్థన చేస్తాను. ప్రభువా, జాన్ బాబును ప్రతిష్ఠిస్తున్నాను, దీవించండి నాయన, బలపరచండి నాయన, శక్తిని ప్రభువా ఎన్ని సంవత్సరములు కాచి కాపాడి రక్షించి బలపరిచారు. ఈ సంవత్సరం మీ దయా కిరీటం ధరింపచేయి, జ్ఞానమును తెలివిని శక్తినివ్వండి, కృప చేత నింపండి, బలపరచండి, నడిపించండి. ఈ సంవత్సరం ఏది ఆశిస్తున్నారో ఆ ఉన్నతమైన ఆశీర్వాదము దయచేయండి, దీవించండి, బలపరచండి, కృప చూపు పుట్టినరోజు శుభములతో నింపి, జయోత్సవములతో నింపి విజయ మార్గములో నడిపించండి. తలంచు ప్రతి కార్యమును సఫలపరచమని, కేక్ కటింగ్ చేయుచుండగా మధురమైన వెలుగైన జీవితాన్ని బిడ్డకు దయచేయమని ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరూ ఒకసారి చప్పట్లు కొడుతూ happy birthday to you, happy birthday చప్పట్లు కొట్టండి to you, happy birthday to you dear John Manikyaratnam, happy birthday to you. ఈ స్టూల్ ఇది అలా పెట్టారు. దండి అమ్మా సునీత గారు, అలసి గారు రండి అమ్మా. క్యాండిల్ వెలిగింప చేస్తున్నారు. ప్రభు క్యాండిల్ వెలిగిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి తండ్రి. పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, చెయ్య వెలిగా రండి, వెళ్ళండి, వెళ్ళండి, ముందుకు రండి. ఆరి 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 చెప్పలు కొట్టండి.
Happy birthday to you.
రండి రండి, రండి అమ్మా, రండి.
Happy birthday to you. Happy birthday to you, dear John Babu.
పట్టునా తండ్రి యొక్కయు, పట్టుకో, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ కేక్ కటింగ్ చేస్తాను.
Happy birthday to
పెట్టండి, పెట్టండి.
వెళ్ళండి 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 బాబు వెళ్ళండి.
ఇచ్చాం.
ఎలా కేక్ కట్టండి.
కేక్
మీ నాన్నకేటావా?
మాయలు మాయ కేక్ మాయ కేక్
కేక్.
ఈడే ఈడే ఇగో ఈడే ఈడే
ఎలా మీరు వెళ్ళండి. ఒరే మనోడు
రారా
పెడదామా?
అదే పెద్దల పెద్దల
పెట్టు పెట్టు మాయ పెట్టు.
వెళ్ళరా.
డాడీ దగ్గరికి డాడీ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు జాయిన్ అంటున్నాను చెయ్యికి.
రే వెళ్ళండి ఎక్కువ. రే మనోజ్ వెళ్ళు.
వెళ్ళు బ్రో.
కడిగేసుకో. ఆ గిఫ్ట్ ఎత్తున్నారు. గిఫ్ట్ చప్పలు పట్టిన అందరూ ఒకసారి. జాన్ బాబు గిఫ్ట్
మీ మెయిన్ ఇంపార్టెంట్ ఇది వీడియో.
గిఫ్ట్ అంటే గిఫ్ట్ అంటే
అది అదే ఇంపార్టెంట్. నువ్వు వెళ్ళరా, మనకి సంబంధం లేదు.
మా వెళ్ళు ఇలా అలాగే పక్కెళ్ళు వెళ్ళు వెళ్ళు వెళ్ళు. రే
మోహన్ కూడా
వెళ్ళిపోతున్నాడు. పెట్టండి హ్యాపీ బర్త్డే పెట్టండి.
రే రే అది పెట్టరా. అది పడే
మాయకి ఇచ్చి ఫోటో తీసుకోవే, లైట్ అని ఉంటుంది.
ఇంకా అయితే ఏంటి ఇక్కడ
ఇల్లు క్యూటీ ఇల్లు.
ఇది ఇది ఆపేస్తే మంచి పాటలు రావు. ఇది ఆపేస్తే మంచి పాటలు రావు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఇల్లు ఇవ్వు క్యూటీ ఇల్లు.
లేదు వెళ్ళమ్మ గిఫ్ట్ ఇచ్చేసి గిఫ్ట్ ఇచ్చేసి గిఫ్ట్ ఇచ్చేసి నడిచి వస్తుంది, నడుస్తుంది.
నీళ్ళు
ఆ జాన్ బాబు గిఫ్ట్ తీసుకో.
నీళ్ళు నీళ్ళు ఇచ్చి పట్టుకోండి.
గిఫ్ట్ ఇస్తుంది ఏమైంది? గిఫ్ట్ ఇస్తుంది. ఏ చిన్నోడా, వెళ్ళు పట్టుకోండి.
ఇద్దరు పట్టు ఫోటో తీరా.
పట్టుది.
డే బిడ్డ ఉన్నావాలి.
అలా కాదు, ఇలాగ ఇవ్వండి. ఏ పడిపోయిందా? పెట్టలేదా? చెప్పలేదా?
ఏ మమ్మీ ఎట్టవా? కేక్ ఎట్టవా? వెళ్ళు.
బాగున్నాయి. అది లోపలికి వెళ్ళిపోయింది, తీసేయండి బయటికి.
తీస్తారండి, పెట్టలేదా?
మేము పెట్టిస్తాం, అది పెడతారు.
పెట్టే మామూలుగా ఆడు చేయకుంటాడు కదా కేక్ పెట్టినప్పుడు ఫోటో
నువ్వు వెళ్ళి
పెట్టి తర్వాత చూద్దాం. పెట్టే పట్టట్లేదా? పెట్టే.
ఏ ఆరే చూడు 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 మాయా.
ఎల్లు ఎల్లు.
ఏ వెళ్ళరా ఇచ్చే. ఏ
అన్యా
ఓకే అయిపోయిందా?
అలా జాన్ బాబు ఎలా మేడలిద్దరూ రెండు గిఫ్ట్లు పెట్టారు, రెండు గిఫ్ట్లు కొన్న పెట్టాలి మరి వచ్చే సంవత్సరం మనల్ని మనోళ్ళకి.
ముగింపు ప్రార్థన చేసేయండి. ముగింపు ప్రార్థన.
ముగింపు ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగినటువంటి ప్రభువ, ఇలాగున పుట్టినరోజు జరుపుకున్న జాన్ బాబుని బట్టి వందనాలు. ఇలాగే ఒలివా గారిని బట్టి కూడా వందనాలు. దూరదేశంలో నా బిడ్డకు తోడుగా ఉండండి. ఇక్కడున్న జాన్ బాబును మరింత ఆశీర్వాదకంగా నడిపించండి. ఈ కూడిక జరిపించిన జాన్ రాజు గారిని దీవించండి, సోజని గారిని దీవించండి. వచ్చిన యవనస్తులు మమ్మల్ని అందరినీ క్షేమకర ప్రయాణం మాకు దినదేవుని దీని ఆశ్రయించి పరిశుద్ధాత్మతో నింపి కృప చూపమని, లైవ్లో ఉన్న వారందరినీ కూడా దీవించమని ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ ప్రవేశ రక్తం సంపూర్ణ విషయం అపవాదికి నాశనం.
రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్త సంపూర్ణ విజయం వారికి నాశనం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలకు కూడిన మనకు ప్రార్థించిన ప్రతి విషయానికి సదా తోడైండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
వందలండి.
అందరికీ వందనాలు.
Praise Lord.
వందనాలు. దీవించిన వారికి.